రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వరంగల్ జిల్లా మొక్కజొన్నలో ఫీల్డ్ విజిట్కి వచ్చినాం. ఇక్కడ రైతు వచ్చేసి మొక్కలో స్ప్రే చేస్తున్నారు. సో తను మనం Apsa-80 demo ఇవ్వడం జరిగింది. డెమోతో పాటు మనం 1 లీటర్ బాటిల్ తను కొనుగోలు చేసుకొని మొక్కజొన్నలో వాడడం జరుగుతుంది. ఇది ఫస్ట్ స్ప్రే దీనికి. తిను ఒక 5 ఎకరాల మొక్క సాగు చేస్తున్నారు. ఈరోజు డేట్ వచ్చేసి 6వ తారీఖు 1వ నెల 2026 రోజున స్ప్రే చేస్తున్నారు. చూద్దాం మళ్ళీ ఒక 6 రోజులకు ఈ పంట ఎలా వస్తుంది.